ఎవరైతే దేవుని స్తుతికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారో వారి పరిస్థితులు కూడా మార్చగలిగిన దేవుడు మన దేవుడు. హల్లెలూయా. నేను ఆరంభంలో మా నాన్న అవకాశం ఇచ్చినప్పుడు ఎక్కువ ఏం చేసేవాడంటే స్తుతికి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చి తర్వాత ప్రార్థన చేసేవాడిని. అది అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా కూడా మొదట ఆ పని చేసినప్పుడు దేవుని స్తుతికి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చినప్పుడు దేవుడు చిన్నగా ఒక సామాన్యుడైన నన్ను తీసుకొచ్చి దేవుని సేవకుడిగా నిలబెట్టాడు. హల్లెలూయా. నా పని ఒకటే, ఏదైనా ఎక్కడైనా స్టార్ట్ చేయమంటే ముందు దేవుణ్ణి స్తుతించటం, తర్వాత ప్రార్థించటం. చిన్న చిన్నగా పరిస్థితులు మారిపోయినాయి. అందరిలో కూర్చోవలసిన నన్ను దేవుడు తీసుకొచ్చి బలిపీఠం మీద నిలబెట్టేలా చేశాడు. మారిందా లేదా పరిస్థితి? ఈరోజు నువ్వు ఒక సామాన్యుడిగా, సామాన్యురాలుగా ఉండొచ్చు. నీ నోట ఎప్పుడు కూడా దేవుని స్తుతి కనుక ఉన్నట్లయితే ఆ స్తుతి ద్వారా నీ పరిస్థితులు మార్చగలిగినటువంటి శక్తి దేవునికి ఉంది. ప్రతి నిత్యము మన నోట స్తుతి ఉండాలి. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండునన్నాడు. స్తుతికి అంత ప్రాముఖ్యత ఉంది, ఆయన కీర్తికి, కీర్తనలకి అంత ప్రాముఖ్యత ఉంది. హల్లెలూయా. కాబట్టి నువ్వు పని చేసుకుంటున్నా సరే, ఎంత బిజీలో ఉన్నా, ఎంత పనిలో ఉన్నా, నీ నోట ఎప్పుడు కూడా దేవుని స్తుతే ఎప్పుడైతే ఉంటుందో నీ పరిస్థితులు కూడా మార్చగలిగినటువంటి దేవుడు.